అన్న మీ పేరేం పేరన్నా?
జాంగీర్ అన్న.
జాన్గిర్. ఓకే, ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పానా? మనకి ఏంటంటే మన షాద్నగర్ నుంచి మనకు మన డైరీ ఫామ్కి ఎన్ని ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఇరవై ఐదు కిలోమీటర్లు అన్న.
ఇరవై ఐదు కిలోమీటర్లు.
కేశంపేట మండలం, చొల్లపల్లి గ్రామం.
ఓకే, కేశంపేట మండలం, సోలపల్లి గ్రామం. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే అన్న దర్శరా నుంచి ఎంత ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ముప్పై ఐదు కిలోమీటర్లు.
ముప్పై ఐదు కిలోమీటర్లు. షాద్నగర్ నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు.
ఇరవై ఐదు కిలోమీటర్లు.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ మనకి జిల్లా ఏమిది? రంగారెడ్డి,
రంగారెడ్డి జిల్లా, కేశంపేట మండలం.
కేశంపేట మండలం. దాని వారానికి ఎన్ని బర్రెలు వచ్చాయన్నా?
వారానికి పది వస్తా.
వారానికి పది వస్తాయి. ఓకే, మనకు ఎక్కడ నుండి వచ్చాయన్నా బర్రెలు?
కర్ణాటక.
కర్ణాటక. ఓకే, కరెంటే మన తాను ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న బర్రెలు ఎన్ని ఉన్నాయి?
ప్రస్తుతానికి అయితే ఇప్పుడు తొమ్మిది ఉన్నాయా
తొమ్మిది. ఓకే, బ్రీడ్ ఏమేమి ఉన్నాయన్న?
అన్నయ్య? ముర్రా క్రాసింగ్, బన్నీ క్రాసింగ్ అవన్నీ ఉంటాయి ఇప్పుడు.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న బర్రెలు అయితే ముర్రా, ముర్రా క్రాసు అంతే.
ఈ చిలక క్రాసింగ్ ఉన్నాయి.
ఓకే, మనకు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
అన్న ఈడ డెబ్బై ఐదు నుంచి ఒక లక్ష పది దాకా ఉంటాను.
ఓకే, డెబ్బై ఐదు వేల నుంచి ఒక లక్ష పది దాకా ఉంటాయి. ఓకే, పాలు చెట్టు ఏమన్నా?
ఉన్నాయన్న పాలిచ్చేది ఇప్పుడు ఐదు ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓకే, ఏమన్నా రైతులు వచ్చి పాలు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు. ఇది అన్న ఎనభై ఐదు వేలు అన్న దీనికి.
ఎనభై ఐదు వేలు ఫైనల్ రేటు.
ఫైనల్ రేట్ అంటే ఇక మాట్లాడితే వస్తే ఇక తగ్గుతుంది అటు ఇటు. ఇక
ఇప్పుడు ఎంత? ఇప్పుడు డెలివరీ అయిపోయిందా ఇది?
ఇక డెలివరీ అయినా అయ్యి వారం పది రోజుల.
ఫ్రెండ్స్, ఇక్కడ వారం పది రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయింది.
మూడున్నర ఇస్తుంది పాలు.
మూడున్నర.
మూడున్నర
ఓకే, మనకు ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకు మూడున్నర వరకు అయితే ఇస్తుందంట.
పాలు చెకప్ చేసుకోవచ్చు.
అంటే పొద్దుగాల పాలు తీసేసా?
తీసేసారు పాలు.
ఓకే, ఒక వారం రోజులు అవుతుంది డెలివరీ అయ్యి. ఓకే, మనకి దీని దూడ ఆడుతున్నా ముగ్గుతున్నా?
ఆడుతున్నా.
ఆడుతున్నా అంట ఫ్రెండ్స్, మనకు చూడొచ్చు. ఓకే, ఆ పొడి కూడా అండి, పొద్దుగాల అయితే పాలు తీసేసారంట. అండ్ కొంచెం గిట్ల ముందుకు గిట్ల తిప్పు బర్రె చూడండి, ఇది ఫస్ట్ బర్రె అనమాట. హై, ఈ ముంగల చూడొచ్చు. అండ్ దీని అట్టర్ చూడండి. పోనీగా కట్టేసేయి. ఇక ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే అన్న, సెకండ్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది డెబ్బై వేలు అన్న. ఇది డెబ్బై వేలు.
డెబ్బై వేలు. ఓకే, ఇది ముర్రనా ముర్ర క్రాసా?
ముర్రా క్రాస్ ఇది.
ముర్రా క్రాసు. ఓకే, ఇది ఎన్నో అవుతా బర్రె అన్న?
ఇది రెండోది.
రెండు అవుతాయి. మీ దాన బర్రెలు ఎన్ని ఈతల నుంచి ఎన్ని ఈతల వరకు వచ్చాను ఇది మన తా
తొలసూరు వస్తాయి, సెకండ్ అవుతాయి, మూడో అవుతాయి.
ఓకే, అంతే, లాస్ట్ మూడు అవుతా వరకు.
మూడో అవుతా వరకు.
ఓకే, ఇది ముర్రా క్రాసు.
ముర్రా క్రాస్ ఇది.
ఇప్పుడు డెలివరీ అయితే డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయిపోయింది.
ఎన్నో అవుతుంది ఇప్పుడు?
ఇప్పుడు అయితే మూడో అవుతుంది ఇది.
ఇప్పుడు ఆల్రెడీ డెలివరీ అయిపోయింది అంటావు.
డెలివరీ అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. కొంచెం ఇక జరుపుదాం, పొడుగుదాం. పొద్దుగాల పాలు తీసేసిరా?
తీసేసాం. పూటకు మూడు ఇస్తున్నది.
ఎంతవరకు ఇచ్చింది? ఎంతవరకు ఇచ్చింది పూటకి?
పూటకు మూడు మూడు ఆరు
ఓకే, రెండు పూటలు కలిసి ఆరు చీరలు. ఓకే, ఇంకేమైనా పెరుగుతాయా?
పెరుగుతాయి.
ఓకే, మనకి చూడొచ్చు. ఇది ఇప్పుడు డెలివరీ అయితే అయిపోయింది అంట. ఇప్పుడు మూడు లాక్ వేసిన బర్రె అంట మనకైతే. దీని దూడ అర్ధన మోదున్నా మోదున్నా అంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు.
మొదలు
ఓకే, దీని ధర వచ్చేసి అంటే డెబ్బై వేలు చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా. ఎంతవరకు తగ్గుతుండొచ్చు? ఒక ఐదు వేలు తగ్గుతా?
తగ్గుతుంది.
ఐదు వేల వరకు అయితే తగ్గుతా అంట. అన్న, నెక్స్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది క్రాస్ అన్న, ఇది కూడా ముర్రా క్రాసే.
ముర్రా క్రాసు.
ఆ, పూట నాలుగు నాలుగు ఇస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇది డెలివరీ అయిపోయిందా?
ఆ, అయిపోయింది ఇది.
ఓకే, డెలివరీ అయిపోయింది అంట ఫ్రెండ్స్. ఇది ముంగల చూడొచ్చు మనకైతే. అండ్ ఇది ముర్రా క్రాస్ అంట. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు డెలివరీ అయింది, ఎన్నో లాక్టేషన్ ఉండొచ్చు?
ఇది రెండోది.
రెండోది.
ఆ, జా.
ఓకే, దీని పొడుగు చూడొచ్చు. ఇక ఇక పొడుగు చూడండి, ఇంకా లెటర్ చూపిస్తారండి.
వచ్చేది.
ఓకే, కొంచెం ఇంకా జరుపు బర్రెని.
జా. ఏ, పూట నాలుగు నాలుగు ఇస్తుంది అన్న ఇది.
ఇక మనకైతే నాలుగు నాలుగా పూటకు నాలుగు నాలుగు ఇస్తుందంట మనకైతే.
ఆ, నాలుగు నాలుగు.
అండ్ రెండు పూటలు కలిసి ఎనిమిది షేర్ల వరకు అయితే ఇస్తుందంట. ఇంకా ఏమన్నా పెరుగుతాయా ఇంకా మెయింటెనెన్స్ చేస్తే?
ఆ, పెరుగుతాయి.
ఓకే, దీని ధర ఎంత వరకు చెప్తున్నావు?
దీనికి డెబ్బై ఐదు వేలు చెప్పారు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు.
ఆ, ఆ, తగ్గుతుంది.
ఇంకేమైనా తగ్గుతాయా ఇక్కడ వచ్చి? ఫ్రెండ్స్, ఒక ఐదు ఆరు వేల దాకా అయితే తగ్గుతా అంట మనకైతే. చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. మరి చూడొచ్చు. ఓకే అన్న, ఈ బర్రె గురించి చెప్పండి అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
ఇది ముర్రా క్రాసింగ్ ఇది కూడా.
ఇది కూడా ముర్రా క్రాసు.
ఆ.
ఓకే, మన అయితే ముర్రా క్రాసు. ఇప్పుడు డెలివరీ అయితే ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చు అన్న?
ఇప్పుడు రెండోది అన్న ఇది.
రెండోది.
ఆ.
ఓకే, మనకు రెండోది అంట ఫ్రెండ్స్, మనకు చూడొచ్చు. అండ్ దీన్ని పొడుగు శనకత్ చూడండి, శనకత్ కూడా బాగుంది. అండ్ ఇంకా లెటర్ చూపిస్తారండి. ఇగో కొంచెం ఇంకా జరుపు బర్రెని, దాని పొడుగు చూస్తారు జనాలు.
దా.
ఇక చూడండి ఫ్రెండ్స్, మనకైతే దాని పొడుగు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే.
పూట నాలుగు నాలుగు ఇస్తుంది ఇది.
అది ఎంతవరకు ఇస్తుంది ఇది పాలు?
నాలుగు పూట రోజు కానీ ఎనిమిది లీటర్లు, ఎనిమిది లీటర్లు రోజు.
రోజుకి
పూటకి నాలుగు, ఒక రోజు నాలుగు, ఎనిమిది లీటర్లు.
పూటకు నాలుగు అంటే ఒక్క రోజు మీద ఎనిమిది లీటర్లు. ఓకే, ఒక రోజు మీద ఎనిమిది లీటర్లు అయితే ఇస్తున్నట్టు ఫ్రెండ్స్. దీని అట్టర్ చూడొచ్చు మనకైతే. అండ్ అండ్ రైతులు వచ్చా చెక్ చేసుకోవచ్చు, తీసుకోవచ్చు కదా.
ఆ, చెక్ చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అంట. అండ్ కొంచెం ఇక్కడ జరిపిన చెప్పారని రైతులు చూస్తారు. ఇప్పుడు దాని పొడుగు ఎట్లుందో అని చూడాలి కదా ఫస్ట్.
దా. ఏ.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే డెబ్బై వేల నుంచి అయితే ఉందన్నమాట ఇప్పుడు ఈ వారం అయితే చూడొచ్చు.
దా.
అండ్ ఇగో డెబ్బై వేల నుంచి ఉన్నాయి. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇగో అట్టర్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఒక రోజు మీద అయితే ఎనిమిది లీటర్ల వరకు అయితే వేసిందంట. ఏం ధర చెప్తున్నా దీనికి?
దీనికి తొంభై ఐదు వేలు అన్న.
తొంభై ఐదు వేలు.
ఆ.
ఓకే, మనకి తొంభై ఐదు వేలు చెప్తున్నంట. ఇంకా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుందంట. ఓకే, ఇదేం బ్రీడ్ అన్న?
ఇది ముర్రా క్రాసింగ్ ఇది కూడా.
ముర్రా క్రాస్ ఇది కూడా.
ఆ.
ఓకే, మనకి ఇది ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్టేషన్ ఉంటుండొచ్చు?
ఇప్పుడు రెండోది.
రెండోది.
ఆ.
ఫ్రెండ్స్, ఇప్పుడు డెలివరీ అయితే రెండో లాక్టేషన్ అంట మనకైతే చూడొచ్చు. అంటే రెండో ఈత బర్రె అంట. ఇది డెలివరీ అయింది కదా, డెలివరీ అయిందా?
అయ్యింది.
ఓకే, ఇది దీని దూడన్నా?
మొగదున మొగది
మగదూడ. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే మగదూడ అంట. మనకైతే ఇంకా అట్టర్ అట్టర్ చూపిస్తా. ఇక్కడ జరుపు కొంచెము. దీని పొడుగు కూడా ఫ్రెండ్స్ మనకైతే మనకు కొంచెము ఇగో ఎంతవరకు ఇస్తుంది పొద్దుగాల పాలు ఎన్ని ఇచ్చింది?
ఇప్పుడు నాలుగు నాలుగు ఇస్తున్నా.
నాలుగు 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 వరకు అయితే ఇచ్చినట్టు సార్.
ఆ, నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు ఎనిమిది లీటర్ల వరకు అయితే ఇచ్చినట్టు మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ రైతులు వస్తే కూడా ఇక్కడ పాలు చూసుకొని తీసుకెళ్ళిపోవచ్చు రెండు పూటలు కానీ. అండ్ శనకట్టు కూడా చూడండి, మీకు ఏ బర్రె నచ్చితే ఆ బర్రె అయితే పాలు చూసుకొని పిండుకొని ఓ రెండు పూటలు పిండుకొని తీసుకెళ్ళిపోవచ్చు. మీకు దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
దీనికి తొంభై ఐదు వేలు చెప్తున్నాను.
తొంభై ఐదు వేలు అంటే చెప్పిన రేట్ అన్నా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఒక ఐదు ఆరు వేలు తగ్గుతా అంటే ఫ్రెండ్స్ మనకైతే.
ఆ. ఆ, మాట్లాడితే తగ్గుతుందా?
చెప్పిన రేట్ కాకుండా మీరు చూడొచ్చు.
అన్న, ఈ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది ముర్రా క్రాసింగ్ అన్న ఇది కూడా.
ఇది కూడా ముర్రా క్రాసు. ఓకే, మనకి ఇది ఎన్నో ఈత ఉంటుండొచ్చు ఈ బర్రె?
ఇప్పుడు ఇంత మూడో అవుతుంది అన్న.
మూడో అవుతుంది, మూడో ఈత బర్రె అంట మనకైతే. అండ్ వెంకల అట్టర్ చూపిస్తా. ఇక జరుపు బర్రెని తూక పట్టుకొని. ఇగో ఇది డెలివరీ అయిపోయిందా?
కాలేదన్న ఇది, ఈయన ఇది.
ఈరానికి ఉంది.
ఈయన ఇది.
ఓకే, డెలివరీకి అయితే ఉందంట సరే. మనకైతే ఫస్ట్ అనక చూడొచ్చు. మనకైతే ఎంతవరకు చెప్పారు అన్న రైతులు అక్కడ?
ఇక్కడ ఒక లక్ష పదివేలు చెప్తున్నాను దీనికి.
ఆహా, ఎంతవరకు చెప్పారు పాలు?
పాలు ఇక రైతులు నాలుగున్నర నాలుగు దాకా చెప్పిండన్న.
నాలుగు వందల నాలుగు వరకు అయితే చెప్పారంట సార్. మనకైతే ఒకరోజు మీద అయితే తొమ్మిది లీటర్ల వరకు అయితే చెప్పారంట. అండ్ దీని ధర కావాలంటే సార్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. ఒక అందాడ ఇప్పుడు మనకు రైతులకు వచ్చే రేటు చెప్పుతుంది నువ్వు అంటే నువ్వు సెపరేట్ కాకుండా ఒక అందాడ ఎనభైకి వస్తుందా?
ఇక వస్తే తగ్గుతుంది అన్న ఇది కూడా మాట్లాడితే. ఎంతనన్నా అవుతుంది, ఇక్కడికి వచ్చి రైతులు వచ్చి మాట్లాడితే ఇక తగ్గిపోతుంది.
తగ్గుతుంది. ఓకే, చూడొచ్చు. ఇదైతే నాలుగున్నర వరకు అయితే ఇస్తా ఉంటా బర్రె. ఇంకా డెలివరీకి అయితే ఉందన్నమాట. ఒక సిక్స్టీన్ డేస్ వరకు అయితే ఉంటుంది, పదిహేను రోజులు ఇరవై రోజుల మధ్యలో అయితే ఉంటుంది అనమాట. ఓకే అన్న, ఈ బ్రీడ్ గురించి చెప్పండి అన్న. ఈ బర్రె ఏం జాతి అన్న?
ఇది క్రాస్ అన్న, ఇది బన్నీ, ఇది ఏది మన జూలియా క్రాస్ ఇది.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్టేషన్ అన్న ఇది?
ఇది మూడోదన్నా.
మూడోది, మూడో లాక్టేషన్ అంటే సార్ మనకి ఇప్పుడు డెలివరీ అయితే శనక చూడొచ్చు. అండ్ ఇది బాగుంది, పొడుగు బాగుంది మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇక్కడ జరుపు బర్రెని, దాన్ని ఇక్కడ అట్టర్ చూపించాలి దాన్ని కొంచెం అట్టర్ చూడండి. ఇంకలైతే దీని అయితే పాలసీ పైసలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా ఒక రోజు మీద?
ఒకరోజు పూటకు ఐదు
పూటకు ఐదు, అంటే ఒక రోజు మీద పది షేర్లు.
పది షేర్లు.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పడితే అన్నకైతే కాల్ చేయండి. ఒక రోజు మీద పది షేర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇది మనకు వచ్చేసి ముర్రా క్రాసు. ఓకే, ముర్రా క్రాసే బన్యా?
బాగా ఇది జూలియా క్రాస్.
ఓకే, మనకు వచ్చేసి ఇది ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు?
మూడోది.
డెలివరీ అయిందా?
కాలే ఇంకా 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 పదిహేను వారం పది రోజులు ఉంది.
ఇంకా అవ్వలేదు. ఓకే, వారం పది రోజులు అయితే ఉందంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే, శనకట్ కూడా బాగుంది ఈ బర్రె అయితే. ఓకే, లాస్ట్ బర్రె గురించి చెప్పండి అన్న.
ఇది క్రాస్ అన్న, ఇది ముర్రా క్రాసింగ్ ఇది కూడా.
ఇది కూడా ముర్రా క్రాసు. ఓకే, ఇది ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు?
రెండోది అన్న, రెండోది.
రెండోది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే రెండోది ఫ్రెండ్స్. శనకట్ కూడా బాగుంది మనకైతే. ఇప్పుడు ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు, పాలు ఇచ్చే బర్రెలకైతే మనకు చూడొచ్చు. అండ్ ఇప్పుడు దీని అయితే పాలు ఇచ్చే ఎంత పెట్టుకోవచ్చు పూటకి?
పూటకు నాలుగు నాలుగు అన్న.
నాలుగు నాలుగు. ఓకే, నాలుగు నాలుగు ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ డెలివరీ అవ్వలేదు.
ఇంకా కావాలి.
ఓకే, మనకి ఇది ఎంత సమయం పెట్టుకోవచ్చు డెలివరీకి?
ఇదివరకు వారం రోజులు.
కొంచెం ఇక్కడ జరుపు బర్రెని మేము చూడొచ్చు, మీరు కూడా చూడండి.
ఇదా.
అట్టర్ చూడండి మనకైతే. ఇక బర్రె అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఉన్నా, అన్నకైతే కాల్ చేయండి, చూడొచ్చు.